హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి సంకటహర చతుర్దశి పూజ గురించి అండి. ఆ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏమేమి నైవేద్యాలు చేశాను, పూజా విధానం ఏమిటంటే నేను ఎలా చేసుకుంటాను అనేసి మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకెక్కడ వచ్చేసి వ్రతంకి ముందు రోజే ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను అన్నమాట. అంటే ముందు మన ఇంట్లో వర్క్ చేసే ఆమెకు చెప్తే, మా మేడికి చెప్తే అన్నీ తను తీసుకొచ్చింది. మామిడాకులు మనకు మెయిన్ ఈ పూజ కావాల్సింది గరిగ కదా, గరిగ, తర్వాత బిల్వపత్రము, తర్వాత తెల్ల జిల్లేడు పువ్వులు, ఆకులు, ఇది వచ్చేసి దానిమ్మాకు, తులసి, తర్వాత మల్లె ఆకు, ఇది వచ్చేసి బిల్వపత్రం అన్నమాట. తర్వాత మందార పూలు, మామిడాకులు అన్నీ అన్నమాట. అంటే మామూలుగా మనకి వినాయకుని కంటే ఇరవై రకాల పత్రి, ఇరవై రకా ఇరవై ఒక్క రకాల పూలతో పూజ చేస్తాం కదా. అంటే మనకు అన్నీ అందుబాటులో ఉండవు, ఎన్ని వీలైతే అన్నీ. నేనైతే ఒక తొమ్మిది రకాల ఆకులు, ఒక తొమ్మిది రకాల పువ్వులు అయితే నాకు రెడీ అయ్యాయండి. ఇంకా ఆమెకు చెప్తే ఆమెకు వీలైనన్ని తీసుకొచ్చిందన్నమాట. అదే ఇందాక చెప్పినట్లు ఆ పత్రాలు వచ్చేసి ఒక తొమ్మిది తొమ్మిదో ఎనిమిది రెడీ అయినాయి. ఇంకా పువ్వులు ఇంకా మామూలువే, అలానే మనకి తెల్ల జిల్లేడు ఆకులు మొత్తం తనకి ఏవేవి అందుబాటులో ఉన్నాయో అవన్నీ వచ్చాయన్నమాట. ఇంక ఇది వచ్చేసి మల్లె ఆకు, అంటే మనకి ఇరవై ఒక్క పత్రితో మనం పూజ చేస్తాం కదా, అప్పుడు మల్లె మల్లె చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకులతో కూడా మనం స్వామివారిని పూజిస్తామన్నమాట. ఇంకా మెయిన్ వచ్చేసి మనకి ఈ పూజకి గరిగ కొద్దిగా ఎక్కువే కావాలి కాబట్టి గరిగ కొద్దిగా ఎక్కువే తెచ్చిచ్చింది ఆమె. తర్వాత మామిడాకులు అనమాట. మామిడాకులు మనం ద్వారానికి కట్టుకోవచ్చు, తర్వాత పూజలో కూడా మనం యూస్ చేస్తాం కదా, అందుకని మామిడాకులు ఒక కవర్కి అన్నీ తీసుకొచ్చింది. మొత్తం ముందు రోజే ఇలా కొన్ని పువ్వులు, కొన్ని కావాల్సిన ఆకులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మనం పూజ చేసుకుంటాం కదా ఆ రోజు అన్నమాట. అంటే ఆ రోజు ఈసారి మనకి మంగళవారం వచ్చింది కాబట్టి సంకటహర చతుర్దశి కన్నా మనకు మంగళవారం వస్తే చాలా అంటే చాలా మంచిదండి, చాలా విశేషమైనది. అంగారక చతుర్థి అంటారు. ఆ రోజు కానీ మనం ఈ పూజ స్టార్ట్ చేసినా, లేదంటే ఆ రోజు మనం ఏదన్నా కోరిక కోరుకుని ముడుపు కట్టుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఈ మధ్యలో అయితే మాకు డైలీ వర్షాలు పడుతూనే ఉన్నాయి, అందుకని పూర్తిగా అలకడం అయితే వదిలేసాము. కానీ ఇంకా ఆ రోజు ఇంట్లో కొద్దిగా పూజ చేసుకుంటున్నాం, అది మంగళవారం కదా అనేసి కొద్దిగా అలా ప్యాడేసరికి చిన్న ముగ్గది పెట్టుకున్నాము. ఇంకా మార్నింగ్ వచ్చి స్నానం చేసేటప్పుడు మనం నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి నల్ల నువ్వులు వేసుకొని మనం స్నానం చేసే నీళ్ళలో స్నానం చేసేయాలన్నమాట. మామూలుగా మళ్ళీ మనం డైలీ ఎలా పూజ చేసుకుంటాం అలా పూజ చేసి ముడుపు కట్టేయాలి. ఇక్కడ నేను మార్నింగ్ పూజ చేసి ముడుపు కట్టి పెట్టేశాను. ముడుపు కట్టాలనుకుంటే ఇలా ఒక రెడ్ది బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్ పీస్ కానీ లేదంటే ఏదైనా సరే తీసుకొని అందులో ఒక మూడు పిడికిళ్ళు బియ్యము, రెండు పసుపు కొమ్ములు, రెండు ఎండు ఖర్జూరాలు, తర్వాత తాంబూలము, పసుపు కుంకుమ, ఒక పువ్వు పెట్టేసి మళ్ళీ మనం అది ఈవినింగ్ వండేయాలన్నమాట. స్వామివారికి నైవేద్యం చేసి పెట్టేయాలి. అందుకని మార్నింగే ముడుపు కట్టేసి ఇంకా మనకి మందారం పూలు వచ్చాయి కదా, అవన్నీ కొద్దిగా ఈవినింగ్కి పూజకు తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఉన్నవి, తర్వాత రోజా పూలు కొన్ని ఉన్నాయి, అవన్నీ పెట్టి పూజ చేసి ముడుపు కట్టి మార్నింగ్ అయితే ఇలా పూజ చేసాను. టెంకాయ అది కొట్టేసి. అంటే నేను దాదాపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాను కానీ నేను ఎప్పుడు ముడుపు అయితే ఎప్పుడు కట్టలేదండి. అంటే నాకు ఒక ఆమె అంటే ఎవరైతే చెప్పారో ఆమె ఏ పద్ధతిలో చెప్పిందో అలా చేసేదాన్ని అన్నమాట. ప్రతి నెల పసుపు గణపతిని పెట్టేసి గరిగ సమర్పించేసి కొన్ని స్తోత్రాలు అవి చదువుకొని టెంకాయ కొట్టి పూజ చేసేదాన్ని. మళ్ళీ మళ్ళీ చేయంగా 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 మనం గుడికి వెళ్తుంటాము, మనతో పాటు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కొన్ని చెప్పడం వల్ల, గుడికి వెళ్ళినప్పుడు పూజారి వారు చెప్తారు కదా, వాళ్ళు చెప్పడం వల్ల ఇంక ఇప్పుడైతే మనకి ఈ యూట్యూబ్లో కానీ అంటే అన్ని అన్ని ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదండి. ముఖ్యంగా నండూరి వారి ఛానల్ ఉందని నేను ఆల్రెడీ చెప్పాను. ఆ ఛానల్ చూసే నేను సప్త శనివారాల వ్రతం కూడా చేశాను చెప్పాను కదా. వాళ్ళైతే చాలా డీటెయిల్గా పిన్ టు పిన్ చెప్పింటారన్నమాట. మనకి ఏ డౌట్ వస్తే కూడా ఆ డౌట్కి ఆన్సర్ వారు చెప్పే వీడియోలో ఉంటుంది, గురువు గారు చెప్పే వీడియోలో. సో ఆ వీడియోని ఫాలో అయ్యి నేను ఈ పూజ చేశాను అన్నమాట. సో అలానే మార్నింగ్ ముడుపు కట్టేసి ఇంకా మార్నింగ్ నుంచి మనం సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలన్నమాట. మళ్ళీ సాయంత్రం తలస్నానం చేసి అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ స్వామివారికి కొన్ని ఉండ్రాలు చేద్దామనేసి బియ్యం ఒక గ్లాస్ వరకు నానబెట్టేసి కొద్దిగా మనం ఫ్యాన్ కిందన అలా ఆరబెట్టేస్తే సరిపోతుంది, మళ్ళీ ఎండలో ఏం ఆరబెట్టాల్సిన పని ఉండదు. అవి కొద్దిగా బియ్యం ఆరిన తర్వాత ఇలా మనం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. రవ్వ చేసుకున్న తర్వాత కదా మనం ఉండ్రాలు అవి చేస్తాము. అలానే మనం మార్నింగ్ ముడుపు కట్టింటాం కదా బియ్యము, వాటితో బెల్లం వేసి బెల్లం పరమాన్నం చేయాలి. అలా నైవేద్యాలు వచ్చేసి మన ఇష్టం అండి. కాకపోతే ముడుపు కట్టిన బియ్యంతో ఉండ్రాళ్ళు తర్వాత నైవేద్యం చేయాలని చెప్పారు వీడియోలో. మనం అప్పటికప్పుడు బియ్యం నాన అదే ఆరబెట్టేసి అలా చేయలేమేమో అనేసి, అంటే కొద్దిమంది బియ్యం నానబెట్టకుండా కూడా చేస్తారు. నేనైతే నానబెట్టే చేశాను ఉండ్రాళ్ళు ఇలా. సో ఇంకా రవ్వ అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టేశాను. మళ్ళీ ఈవినింగ్ అన్ని నైవేద్యాలు చేస్తామనేసి ఒక త్రీ థర్టీ ఫోర్ కల్లా ఇలా రవ్వ అది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి తలస్నానం చేసి మళ్ళీ ఈ నైవేద్యాలని ఇంకా ఫస్ట్ నైవేద్యాలు అవి స్టార్ట్ చేసేసి తర్వాత ఇంక ఇంట్లో పూజ స్టార్ట్ చేద్దామని. అంటే ఈవినింగ్ ఒక సిక్స్ తర్వాత ఈ పూజ చేస్తే బాగుంటుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అందులోకి బెల్లము కొద్దిగా నెయ్యి వేసి అది చింబిలు అంటాం కదా, అది చేసి పెట్టేశాను. తర్వాత ఇది ఉండ్రాళ్ళకి కొద్దిగా శనగబ్యాళ్ళు ఒక రెండు నిమిషాల ముందర నీళ్ళలో నానబెట్టుకుని సరిపోతుంది. తర్వాత ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు అన్నమాట. ఇక్కడ నాకు ఒకటిన్నర గ్లాస్ వరకు రవ్వ వచ్చింది. So three glasses of water తీసుకున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర, మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకుని ఉంటాం కదా శనగబ్యాళ్ళు, అది యాడ్ చేసి కొద్దిగా అలా వేయించాలి. తర్వాత నేను అటువైపున ఎసురు పెట్టేశాను, త్వరగా అయిపోతుందనేసి. అంటే మనకి దేవుడి దగ్గర కొద్దిగా రెడీ చేసుకోవడానికి టైం పడుతుంది కదండి, అందుకని నైవేద్యాలు చేసేసి తర్వాత మనం దేవుడి దగ్గర ఎంత రెడీ చేసుకుందాం అనేసి ఇంకా అటువైపున ఎసురు కాగేది ఇందులోకి వేస్తాం కదా. తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసి ఇది బాగా మరగాలన్నమాట. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం రవ్వ, అది ఇందులోకి యాడ్ చేసి కొద్దిసేపు అలా కలిపితే చాలు, మనకి ఇది దగ్గర పడిపోతుంది అనమాట. ఉప్మా లాగా, అంటే ఇంకా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. అంత లిక్విడ్ లాగా కూడా ఉండదు ఇది బియ్యం రవ్వ కాబట్టి. ఇలా కొద్దిగా దగ్గరికి మొత్తం అంతా కలుపుకొని కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాలు మనం సిమ్లో పెడితే సరిపోతుందండి. మనకు చక్కగా ఉండ్రాళ్ళకు వచ్చేస్తాయన్నమాట. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. స్వామివారికి ఈ నైవేద్యం అంటే చాలా ఇష్టం అని చెప్తారు కదా, అంటే మన ఓపిక ఆ రోజు మనకి ఎన్ని నైవేద్యాలు ఇష్టం ఉంటే అన్ని చేయొచ్చు. నేనైతే మూడే చేశాను. ఇది వచ్చేసి ఇరవై ఒకటి అంటే వినాయకుడికి ఇరవై ఒకటి నెంబర్ అంటే ఇష్టం కదా, అందుకే ఇరవై ఒకటి పత్రి, ఇరవై ఒకటి పుష్పం అని చెప్తారు. అందుకని చింబిలు వచ్చేసి ఇరవై ఒకటి చేశాను. తర్వాత ఈ ఉండ్రాళ్ళు కూడా ఇరవై ఒకటి చేశాను అన్నమాట. తర్వాత ఇంకా మనం ముడుపు కట్టినాం కదా తెల్లవారి బియ్యం, ఆ బియ్యంతో బెల్లం వేసి కొద్దిగా పాలు వేసి బెల్లం పరమాన్నం చేశాను అనమాట. మూడు నైవేద్యాలు చేశాను. ఈ నైవేద్యాలు అయిపోతే మనకి ఇంటికి దగ్గరలోనే వినాయక స్వామి గుడి ఉందండి. ఆ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వచ్చేద్దాము. ఆ తర్వాత ఇంట్లో మనం అన్నీ రెడీ చేసుకుని పూజ స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఒక సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది అనేసి ఒక ఫోర్ ఫోర్ థర్టీకి అంతా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రెండు అటు పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ ఇటువైపున అదే బెల్లం పరమాన్నం మనం అంటే ముడుపు కట్టేటప్పుడు కొద్దిగా తక్కువే కట్టుకుంటాము బియ్యము. ఆ బియ్యం మొత్తం వేసి ఇక్కడ పరమాన్నం వండేస్తున్నాను. మనకు నైవేద్యాలుగా రెడీ అయిపోయాయి అనుకోండి, పూజలో కూర్చునేయచ్చు. ఇంక ఇవన్నీ మొత్తం ఒక్కొక్క ప్లేట్లో కాకుండా ఇలా ఒక పళ్ళెంలో మొత్తం అన్నీ సర్దేస్తున్నాను అన్నమాట. ఇవి కూడా ఇరవై ఒకటే చేశాను. ఇది కూడా సింపుల్గా చేసేయచ్చు. నల్ల నువ్వులు జస్ట్ అలా మిక్సీకి తిప్పేసి తర్వాత బెల్లం పౌడర్ యాడ్ చేసి కొద్దిగా గీ యాడ్ చేసుకొని మనం ఇలా ఉండలు పట్టుకున్నామంటే సరిపోతుంది. అంతే, ఒక మూడు నైవేద్యాల వరకే చేశాను నేను స్వామివారికి. ఇంకెలానో మనకి అరటి పండ్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా మొత్తం ఇంట్లో నైవేద్యాలు రెడీ చేసి పెట్టేసి తర్వాత ఇంక ఇక్కడ గుడికి వచ్చాను. చెప్పాను కదా మన ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మేము వెళ్ళేసరికి అక్కడ పూజ అది చేసుకొని వెళ్ళిపోయారండి. పూజారి లాక్ చేస్తున్నారు, అంటే మనం బయట నుంచి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కూడా దీపాలు అవి పెట్టేసి ఇంట్లో నుంచి కొద్దిగా గరిగా ఆ పత్రాలు అవన్నీ తెచ్చిన్నాను, పత్రి అవంతా తెచ్చిన్నాను. కొన్ని గన్నేరు పువ్వులు అవంతా కూడా మనకి ఇంటి పక్కల దండిగా దొరుకుతాయి. మందారం పూలు ఒక నాలుగైదు రకాలు దొరుకుతాయి అన్నమాట. సో నేను సాయంత్రం అలా వెళ్ళి కొన్ని మందారం పూలు, గన్నేరు పూలు అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో కొద్దిగా పూజకు పెట్టుకున్నాను. గుడి గుడి గుడికి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ దీపారాధన చేసి తర్వాత ఆ ధూపం అది ఇచ్చేసి టెంకాయ కొట్టేసి ఆ దేవుడికి ఇంకా కొంతసేపు అలా ముక్కొని ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మనకి ఇంటికి ఆ ఇంటికి దగ్గరే కాబట్టి ఇంక ఇక్కడికి రావచ్చు. మామూలుగా మేము ముందున్న చోట అయితే ఒక సిక్స్ తర్వాత అలా వ్రతం అది చేసేవారండి బాగా, ఆ హోమం అంతా చేసి. బట్ కరోనా తర్వాత చాలా తగ్గించేశారు ఎందుకో. అందుకని నేను ఇంక ఇప్పుడు మన ఇంటికి పక్కలోనే ఉంది కదా గుడి, ఇంక ఇక్కడికి వెళ్ళి పూజ చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం ఇంట్లో పూజ అది చేసుకోవచ్చు అన్నమాట. ఈ గుడి కూడా చాలా బాగుంటుంది. ఈ గుడిలోనే నాగరాళ్ళు ఉంటాయి, బిల్వ వృక్షం ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. అందుకని సంకటహర చతుర్దశి రోజు ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకొని మనం పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. మనకి వాకబుల్ డిస్టెన్స్ నడుచుకొని వచ్చేయచ్చు, లేదంటే బండ్ల మీద అయినా కూడా వచ్చేయచ్చు అనమాట. సో ఇక్కడికి వచ్చి పూజ చేసరికి లైట్గా వర్షం అది పడుతుంది, అందుకే రైన్బో వచ్చింటే మా బాబు అలా షూట్ చేశాడనమాట. పిల్లలందరూ మిద్దిపైకి ఎక్కి చూస్తున్నారు, రైన్బో వచ్చింది రైన్బో వచ్చింది అనేసి. ఇంకా గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని ఇంక ఇంట్లో ఆల్రెడీ మనం నైవేద్యాలన్నీ రెడీ చేసి పెట్టేశాం కదా, ఇంకా మొత్తం అన్నీ పక్కన పెట్టేసి నేనైతే ఇక్కడ హాల్లోనే చేస్తున్నానండి పూజ. దేవుడి రూమ్లో కొద్దిగా ఇరుకైపోతుందేమో అనేసి, అంటే మొత్తం మొత్తం మనం ఇలా దేవుడి ఫోటో అభిషేకం చేయడానికి చిన్న విగ్రహం అది పెట్టుకుంటాం కదా, ఇక్కడ హాల్లో అయితే కొద్దిగా బాగుంటుంది అనేసి మొత్తం అక్కడ కొద్దిగా పసుపు నీళ్ళు చల్లేసి తుడిచేసి పీఠం అది వేసి ఇక్కడ నేను రెడీ చేస్తున్నాను. మనకు పూజకి రెడీ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. నా దగ్గర వినాయకుడి ఫోటో పెద్దది ఉంటే అది పెట్టేసి పూలన్నీ అక్కడ స్వామివారికి అలంకరించేసి ఇటువైపు అటువైపు రెడ్డు పెట్టాను చూడండి. అది మన ఇంటి దగ్గర ఉన్న పూలే, చాలా బాగుంటాయి, పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇలా స్వామికి ఇటువైపు అటువైపు పెట్టాను. నేను మీకు చాలాసార్లు చూపించాను, వీడియోలో మరీ దగ్గర నుంచి కనపడలేదు కానీ చాలా బాగా ఉన్నాయండి పూలు, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక నాలుగు పువ్వులు స్వామికి ఇటువైపు అటువైపు ఒక రెండు, తర్వాత పీఠానికి ఇటువైపు అటువైపు రెండు పెట్టాను అన్నమాట. తర్వాత కలసం అంతా రెడీ చేసి పెట్టేసి, అంటే నండూరి వారు ఎలా చెప్పారో అలానే చేసుకున్నాను నేను ఈసారి పూజ. కలసం అది పెట్టేసి కలసానికి పూజ చేసి తర్వాత దీపారాధన చేసేసి, అంటే మనకి ఇది పీడిఎఫ్ ఉంటుంది, లేదంటే స్వామివారి డెమో వీడియో ఉంటుందండి. ఎలాగైనా మనం పీడిఎఫ్ అయినా చదువుకొని మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూజ చేసుకోవచ్చు, లేదంటే లేదంటే వీడియో ఆన్ చేసి మనం మొత్తం పూజ అంతా చేసుకోవచ్చు అన్నమాట. మనం ఈ నండూరి వారి గురువుగారి వీడియోస్ చూస్తే మనకి ఏ ఒక్క డౌట్ రాదండి. అంటే మనకు డౌట్స్ వస్తుంటే కూడా మొత్తం వీడియో కంప్లీట్ అయిపోయే లోపల మన డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. అంత చక్కగా వివరిస్తారు. అందుకని నేను ఈసారి ఇలానే చేశాను. మామూలుగా మాకు కలశం పెట్టి ఆనవాయితీ ఉంది కాబట్టి కలశం పెట్టుకొని పూజ చేశాను. తర్వాత ఇంక ఇక్కడ మనం అంటే సంకల్పం చెప్పుకొని మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా చేస్తాం కదా, అలా మొత్తం పూజకి అన్నీ ఇక్కడే మనం పూజ కూర్చోవడానికి ముందు అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే మనం వీడియో ఆన్ చేసుకొని చేసేయచ్చు అన్నమాట. మనకి ఇక్కడ ఇంకా పూజ అంతా అయిన తర్వాత దీపారాధన అవన్నీ జరిగిన తర్వాత స్వామివారికి పసుపు గణపతిని గౌర పసుపు గౌరవంని రెడీ చేసి పెట్టుకుంటాము. అక్కడంతా పూజ చేసిన తర్వాత మనం స్వామివారికి ఇలా విగ్రహం ఉంటే విగ్రహానికి, లేదంటే ఫోటో ఉంటే ఫోటోకి అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదింటితో అభిషేకం చేసుకుని మళ్ళీ తర్వాత స్వామివారిని శుభ్రంగా క్లీన్ చేసి మన దగ్గర ఉన్న పసుపు, కుంకుమ, పువ్వులు వాటితో అంతటితో అలంకరించి మళ్ళీ పూజ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు ఒక వన్ అవర్ వరకు పడుతుందండి ఈ పూజ. చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంక ఈవినింగ్ ఈవినింగ్ టైం కాబట్టి మనకి పెద్దగా పని ఏమి ఉండదు కాబట్టి ఒక సిక్స్ తర్వాత స్టార్ట్ చేసామంటే ఒక సెవెన్ కలా అంతా అయిపోతుంది అన్నమాట. ఇంకా అభిషేకం అంతా అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొన్ని ఒక ఇరవై ఒక రకాలంటే మనకి రెడీ ఉండవు, కానీ వీలైనన్ని పువ్వులు అయితే రెడీ పెట్టుకొని నేను మందారంలోనే ఒక రెండు మూడు రకాలు రోజా పూలు, మల్లె పూలు అలా
శతనామావళి. ఓం గజానన నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, ఓం కృత్రే నమః, సుప్రదీప్తాయ నమః, సుప్రీతే నమః, సురాధ్యక్షాయ నమః, సురాజ్ఞాయ నమః, మహాగణపతికే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబజటాయ నమః, సుగ్రీవాయ నమః, ప్రమదాయ నమః, ప్రాత్మాయ నమః, ప్రమోదాయ నమః, మోదక ప్రియాయ నమః, విఘ్నకర్త్రే.
అలా స్వామివారికి పత్రాలతో, పత్రితో, పుష్పాలతో పూజ చేసిన తర్వాత మనం అష్టోత్తరం చదువుకోవాల్సి ఉంటుంది. మెయిన్ ఈ పూజలో వచ్చే అష్టోత్తరము, తర్వాత సంకటనాశన గణేష స్తోత్రం ఉంటుందండి, వ్రతకథలు ఉంటాయి. మనకు దాదాపుగా ఒక forty five minutes to one hour లోపల మనకి ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. అది ఈవినింగే చేయాలి కాబట్టి మనకి ఇంకా ఏం అంటే ఈ పూజ మోస్ట్లీ ఈవినింగే చేస్తారు. గుళ్ళో కూడా మనకి ఈవినింగే చేస్తారనమాట. ఇలా అష్టోత్తరం అది చదువుకొని మనకి అంటే మనం పీడిఎఫ్ చదువుకొని కూడా మనం ఈ పూజ చక్కగా చేసుకోవచ్చు.
తర్వాత ఈ సంకటనాశన గణేష స్తోత్రం ఒక పది లైన్ల వరకు ఉంటుంది, ఒక రెండు నిమిషాలు చదివేయచ్చు. ఇది ఇది వచ్చేసి మెయిన్ అన్నమాట. మనం ఆ స్తోత్రం చదువుకున్న తర్వాత సంకటనాశన గణేష స్తోత్రం కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మనకు లలితా సహస్రనామం బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్లో ఉంటుంది, లేదంటే మొబైల్లో కన్నా మనం సెర్చ్ చేసామంటే దొరుకుతుంది అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, అందరం కూడా చదవగలిగేటట్టే ఉంటుంది అన్నమాట. తర్వాత మనం మనం వీడియో ఆన్ చేసుకుంటే వీడియో, లేదంటే పీడిఎఫ్లో కూడా ఉంటుంది. ఎప్పుడు మనం ధూపం ఇవ్వాలి, ఎప్పుడు మనం నైవేద్యం సమర్పించాలి, ఎప్పుడెప్పుడు మనం ఏ స్తోత్రం స్వామికి పఠించాలనేసి. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం టెంకాయ కొట్టేసి స్వామివారికి మనమైతే ఏం నైవేద్యాలు చేసుకొని ఉంటాము, తర్వాత ఏమేమి మనము పళ్ళు మనము స్వామివారికి నివేదించాలని తెచ్చుకొని ఉంటాము, అవన్నీ స్వామికి సమర్పించాలి. ఇక్కడ ఇక్కడ నేనైతే ఆల్రెడీ చేశాను కదండి, ఉండ్రాలు చేశాను, తర్వాత చింబిలు చేశాను. మనం మార్నింగ్ కట్టిన బియ్యంతో బెల్లం పరమాన్నం వండాను. తర్వాత అరటి పండ్లు టెంకాయ అది కొట్టి మొత్తం స్వామివారికి నైవేద్యం సమర్పించేసి ఇక్కడైతే పూజ చేశాను. తర్వాత మనకి ఇక్కడ నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం అవంతా ఇచ్చిన తర్వాత ఇక్కడ నాలుగు కథలు ఉంటాయండి. ఆ నాలుగు కథలు మనం చదువుకోవాలన్నమాట. అవి కూడా మనకి గురువుగారి వీడియోలో డిస్క్రిప్షన్లు ఇచ్చి ఉంటారు, లేదంటే మనం యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా ఉంటాయన్నమాట. నాలుగు కథలు చాలా అంటే చాలా అంటే సంకటహర చతుర్దశి విశిష్టతను, ఇంపార్టెన్స్ని తెలుపుతాయండి. ఒకటి వచ్చేసి అసలు సంకటహర చతుర్దశి ఎలా స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు అనేసి ఉంటుంది. తర్వాత మామూలుగా నరదృష్టి ఉంటుంది కదా, దాని గురించి అది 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 వచ్చినప్పుడు దాని నుంచి బయటపడాలంటే ఏమిటి అనేది అదొకటి ఉంటుంది. తర్వాత ఒక వేష వృత్తాంతం ఉంటుంది. తర్వాత సంతానం లేని వారికి ఒకటి ఈ పూజ చేస్తే ఎలా సంతానం కలిగిందని ఈ ఈ సంకటహర చతుర్దశి గురించి ఇంపార్టెన్స్ తెలిపి ఒక నాలుగు కథలు ఉంటాయి. చిన్న చిన్నగానే ఉంటాయండి. నాలుగు కథలు కూడా మనం ఒక పది నిమిషాల్లో చదివేయచ్చు. ఆ నాలుగు కథలు చదువుకున్న తర్వాత స్వామివారికి ఇంక ఇక్కడ మెయిన్ ఇవ్వడం ఆర్ఘ్యాలు అన్నమాట. ఆర్ఘ్యాలు ఇచ్చేస్తే మనకి ఈ పూజ కంప్లీట్ అయిపోతుంది. ఈ పూజ అయిపోయిన తర్వాత మనకి ప్రతి నెల చంద్రోదయం టైమింగ్ ఉంటుందని మనం గూగుల్లో కన్నా సర్చ్ చేస్తే మనకు తెలిసిపోతుంది ఏ ఏ డేట్లో మనకి సంకటహర చతుర్దశి వస్తుందనేసి. అంటే సంకటహర చతుర్దశి వచ్చేసి మనకి పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ, అంటే చవితి గడియలు మనకు సాయంత్రం ఎప్పుడు ఉంటాయో ఆ రోజున మనం సంకటహర చతుర్దశిగా జరుపుకుంటాము. మనకి మొత్తం యూట్యూబ్లో యూట్యూబ్లో కాకుండా గూగుల్లో మనం సర్చ్ చేసామంటే మొత్తం మనకి ఒక ఇయర్కి సంబంధించిన లిస్ట్ అంతా వచ్చేస్తుంది. అందులోనే మనకి చంద్రోదయం టైమింగ్ ఉంటుందన్నమాట. ఆ టైం వరకు మనం ఉపవాసం ఉండి చంద్రుడు వస్తే సరే, ఒకవేళ రాకపోతే మనం చంద్రుడు ఉన్నాడని భావించి ఆ మనసులో ప్రార్థన చేసుకొని ముక్కొని తర్వాత మనం ఉపవాసం అనేది తీర్చుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలా కలశం పెట్టి ఇలా చేయలేదు, అంటే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి చిన్న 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 చేంజెస్ అయితే జరుగుతూనే ఉన్నాయండి. అంటే మనకి స్టార్టింగ్ ఒక వాళ్ళు నాకు చెప్పిన ఆవిడైతే ఏం చెప్పిందంటే పసుపు ముద్ద పెట్టి గణపతికి గరిగ సమర్పించి పూజ చేసుకొని ఉపవాసం ఉండాలని చెప్పింది. నేను అలానే చాలా సంవత్సరాలు చేశాను. తర్వాత గుడికి వెళ్ళంగా మనకి మనకి గుళ్ళో ఎవరైనా తెలిసిన వాళ్ళు, లేదంటే మన ఇంటి పక్కన వాళ్ళు చేసేవాళ్ళు ఇంకా ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అలా చెప్పడం వల్ల చిన్నది విగ్రహం తెచ్చుకొని చాలా సంవత్సరాలకు ముందు నుంచి నేను అభిషేకం చేస్తున్నాను. అలా ఒకటొకటి ఒకటొకటి యాడ్ చేసుకుంటున్నాను.
ఏ పూజ అయినా మనం తెలిసినంతలో మన శక్తి కొద్దీ, అంటే మనకి ఏమంటారు భక్తి ప్రధానం అండి. ఏ పూజ చేసినా కూడా భక్తి ప్రధానం. ఆ భక్తితో చేస్తే ఎంత చిన్న పూజ అయినా స్వామివారికి పెద్దగానే కనిపిస్తుంది అన్నమాట. సో ఇంకా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది కదండి, స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా, అవన్నీ కంప్లీట్ చేసుకొని వ్రతకథలు కంప్లీట్ చేసుకొని తర్వాత స్వామివారికి వచ్చేసి మెయిన్ ఆర్గ్యాలు అన్నమాట. ఆర్గ్యాలు ఇచ్చేసిన తర్వాత మనకి ఇంక ఈ పూజ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఇంకా నైట్కి వచ్చేసి చంద్రోదయం అయిన తర్వాత మనకి మామూలుగా ఈరోజు చంద్రుడు దర్శనం కొద్దిగా లేట్ అవుతుందని చెప్పొచ్చు. అంటే మామూలుగా మనకి ఎయిట్ థర్టీ ఉన్నింది అనుకోండి టైమింగ్, నైన్ నైన్ ట్వంటీ అలా వస్తుందన్నమాట చంద్రుడు. చంద్రుడిని చూసే మనం ఉపవాసం తీర్చుకోవాలని ఏం లేదు, ఆ టైం వరకు మనం ఉపవాసం ఉండి మళ్ళీ ఉపవాసం అనేది కూడా తీర్చుకోవచ్చు. ఇక్కడ నేను ఒక వ్రతకథలు మొత్తం నాలుగు కూడా మనం మొబైల్లోనే చదువుకోవచ్చు, లేదంటే బుక్ కూడా దొరుకుతుందండి మనకు, బుక్లో అయినా చదువుకోవచ్చు. వ్రతకథలు చదివేసిన తర్వాత ఇందాక చెప్పినట్లు ఆర్గ్యాలు ఇవ్వాలన్నమాట. స్వామివారికి ఆర్గ్యాలు ఇచ్చేసి మనం ఈ పూజను కంప్లీట్ చేసేయచ్చు. మనం ఈ నండూరి గారిది ఈ వీడియో చూసామంటే డెమో వీడియో మనకి అంటే అనిపిస్తుంది అనమాట మనం అంత పూజ చేయగలమా అని, కానీ ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ మనం ఈ పూజ చేసుకోవచ్చు అనమాట. ఈ సంకటహర చతుర్దశి పూజ అయితే నేను దాదాపు చెప్పాను కదా పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఎవరైనా చేసుకోవచ్చండి, చాలా మంచిదన్నమాట. మనకి వ్రతకథలు చదివేసి స్వామికి ఆర్గ్యాలంటే అంటే కొద్దిగా వాటర్ తీసుకొని కొన్ని అక్షింతలు పువ్వులు స్వామివారికి సమర్పిస్తున్నట్లు చేయడం అంతేనండి. అది మొత్తం మనం వీడియో చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ పూజ చాలా మంది గుళ్ళో కూడా చేసుకుంటారన్నమాట. అంటే గుళ్ళకి గుళ్ళో సాయంత్రం సిక్స్ తర్వాత అభిషేకం అది ఉంటుంది. స్వామివారికి హోమం చేసేవాళ్ళు హోమం చేస్తారు. ఒక కరోనాకు ముందర ఒక టెన్ ఇయర్స్ ముందరైతే ప్రతిసారి వినాయకుని గుళ్ళో హోమం చేసేవాళ్ళు, అభిషేకం చాలా బాగా చేసేవాళ్ళండి. కర్ణాటకలో అయితే ఈ పూజ చాలా బాగా చేస్తారు. మనం కొంచెం అమౌంట్ కట్టేసి కూడా మనం ఆ పూజలు కూర్చోవచ్చు అన్నమాట. బట్ కరోనా తర్వాత చాలా తగ్గించేశారు. చేస్తే కూడా అంత హోమము అంతవరకు వెళ్ళట్లేదు, ఊరికే జస్ట్ అభిషేకం చేసి స్వామివారికి సింపుల్గా పూజ అది చేస్తున్నారు. నేను ఇంట్లో పూజ చేసుకుని అప్పట్లో గుడికి వెళ్ళి మొత్తం అక్కడ వ్రతకథలు అవన్నీ చూసుకొని ఇంటికి వచ్చేదాన్ని. బట్ ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటున్నాను అన్నమాట. పూజ అంతా అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. తర్వాత నైట్కి ఇంకా మిదిపైకి వెళ్ళి చంద్ర దర్శనం చేసుకుని అక్కడ కూడా మనం చిన్నగా స్వామికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. పూజ చేసుకొని మళ్ళీ మనం ఉపవాసం అనేది తీర్చుకోవచ్చు. ఇంక మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మొత్తం దీపాలు అవి వెలుగుతూ ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. హాల్లో కాబట్టి కొంచెం స్పేషియస్గానే ఉండింది. అదే దేవుడి గదిలో ఏంటి ఇంత ఫ్రీగా పూజ చేసిండలేనేమో. సో అంతేనండి, ఈ సంకటహర చతుర్దశి పూజ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, మీరు కూడా. సో అంతేనండి, ఈ వీడియోలో నేను సంకటహర చతుర్దశి పూజ నేను ఎలా జరుపుకున్నాను, ఏమేమి స్వామివారికి నైవేద్యాలు సమర్పించాను, నేను పూజ ఎలా చేసుకున్నాను అనేసి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.